అరే ఒకసారి కృష్ణయ్య రాత్రి పదిన గంగమ్మ రాధిక, పదిన గంగమ్మ రాధిక. ఐ నీ కొంగు నేనిడవా రాధిక. ఐ నీ కొంగు నేనిడవా రాధిక, నిన్ను వాలియాలలా, నిన్ను వాలియాలలా.
ఓ పిల్ల, నీ కొంగు నేను నిన్ను ఓనియను అన్నా.
బావా కిష్టయ్య, అబ్బా ప్లీజ్ బావా, Excuse me please.
అబ్బో ఇడవను అన్నా, ఇడవను అన్నా. Don't touch me, don't touch me.
అమ్మనే, అమ్మో మమ్మీ,
ఒకటే
బావా కిష్టయ్య, నా కొంగిడి బావా, నన్ను ఓనియవా?
ఇడవనన్నా, ఓనియను అన్నా.
ఈడికొచ్చిన కాడికెల్లా మా పెద్దల బావని చూసి ఒకటే కన్ను కిట్టా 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 అంటుంది.
ఓహో,
నా మనసంతా నీకన్నా ఏమి ఇష్టం లేదు కానీ బావా బావా I love you. ఎన్ని రోజులు ఆయే బావా పన్ను తోమక?
కమ్మటి అసలు వస్తుందా?
కమ్మటి పుల్లటి ఆసన వస్తుంది బావతో, ఎందుకంటే గొంగడు ఉంది కదా. ఓ బావా నా కొంగిడోవా,
నీ కొంగిడి నిన్ను ఓడియను అన్నా.
నేను మామ అల్లగల్లదాన్ని, మామ అల్లగల్లదా, మామ అల్లగల్లదాన్ని, మామ అల్లగల్లదాన్ని కిష్టయ్య మాటలు వస్తాయో కిష్టయ్య, మాటలు వస్తాయో కిష్టయ్య. బావా నాకు మామల గలదాన్ని మాటలు వస్తాయో అంటున్నా.
ఓ పిల్ల, మామల వెళ్ళదండి వా.
అరే నీ మామ నాకొక్క గోపిక తండ్రి కావాలే, తండ్రి కావాలే. ఓ పిల్ల, ఐసికి తైసి తైసికి ఐసి అలకల గడ్డ దిగేసి గుచ్చి భోగం గుచ్చి బజార్ల వత్తి లబ్బి.
ఈ మొగోళ్ళకి ఇట్లా ఆగరనే నిన్న ఇవాళ రేవంత్ రెడ్డి ఆడోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టిండు. లేకపోతే మొగోళ్ళకి ఇట్లా అయితే అవగారింటికి ఎట్లా పోవాలి నేను? వాడి కావు కొడతావురా నన్ను, కొడతావురా?
ఆహా.
నీ కొట్టుడు మీద మన్ను వయ్యా, నీ మీద దుమ్ము వయ్యా.
రివెంజ్.
ఏమైనా ఏమైనా
ఎప్పటికైనా నాడు తీరుడే.
ఇగో, ఆ సందులకెళ్ళ కుంచెల పడ్డది.
వస్తుంది పోవాలి ఆడిగారు గుండెల కట్టలు మొన్న రోడ్డు.
ఓ పిల్ల, ఏమైంది? చింతకాయ తొక్క
పండ్ల సందులకెళ్ళి లోపలికి పోతుంది.
కుతికెల పడ్డది సందులకెళ్ళ పోయి.
బావా,
ఓ
నేను మామూలు గలదని మాటలు వస్తాయి అంటున్నా.
నీ మామ నాకు తండ్రి కావాలన్నా.
బాడు కావు నీ కొట్టుడు మీద మన్ను.
ఓహో,
గింతురుకులాటుంటే పని చేస్తా అదమ్మా, సప్పుడు చేయవు. చెయ్యది చెయ్యది. కొట్టుడు మీద మన్ను వాను. ఏమున్నా 10 మందిలో కొడతాడు ఈ బాడు కావు. ఇంటికి పోతే ఒక్కసారి కొట్టాడమ్మా.
తీయకే ఇచ్చ తీయకే ఇచ్చ తీయకే.
నీకు ఇచ్చతున్నా అదిరా.
లేదా బావ నాకు?
భావన అడగాలిగా.
బావకు నాకే ఉన్నాడు.
ఆ ముచ్చట మళ్ళీ భావనే అడగాలి. నీ కొట్టుడు మీద మన్ను పోయ్యా, నీ మీద దుమ్ము.
ఇద్దరికి లేదట. వామ్మ వామ్మని వామ్మని నాయమ్మని.
మంచి మంచి వాళ్ళకి వస్తుంది, నీకు వత్తలేదు.
నాకు వచ్చేది నాకు వచ్చేది నాకు వచ్చేది నాకు వచ్చేదంటే నాకు వచ్చేదన్నా.
ఆడవాళ్ళని కొట్టే రూల్స్ లేదు పోడా. ఆడవాళ్ళని కొట్టే రూల్స్ లేదుగా.
ఆడోళ్ళని కొడితే
రాజ్యంలో ఆడవాళ్ళు
పెండల పురుగు అవుతారా.
అమ్మ నీ అమ్మ, నా జీవితానికి పెళ్ళ పురే కాలం వస్తుంది.
మొగోడిని పెళ్ళం కొడితే మొగోడిని పెళ్ళం ఏమని పిలవాలి తెలుసా?
మాయనాయ, అన్ని మాయనాయ.
ఏమని పిలవాలి?
లంజ కొడుకు అని పిలవాలి.
ఏయ్! ఏయ్! కాదే లంజ కొడకని
నా తెలుగు నాకు మహిళా సంఘం ఉంది ఈడ.
ఏయ్!
మహిళా సంఘం ఉంది. జీవనే పెద్ద మనిషి మొన్ననే చేసినాం. ఈ అద్దాలామె అద్దాలామె
ఏయ్! నీకు మహిళా సంఘం ఉంటే నాకు మా తాగుబోతుల సంఘం ఉంది.
వీళ్ళందరా
ఇది అదే సంఘానికి, తాగుబోతు సంఘానికి.
నా గుంపు కన్నా.
మహిళా సంఘాలు చెవులు కట్ట అనుకుంటే తాగబోతు సంఘం ఏం లేదు.
ఓయ్ ఓ కృష్ణయ్య, మహిళా సంఘం వాళ్ళు చీపురు గట్ట పట్టుకుర్రు అనుకో, చీపురు గట్ట పట్టుడే దంచుడే దంచుడు, చీపురు గట్ట పట్టుడే దంచుడే దంచుడు.
అమ్మా! ఆ, ఆ. అమ్మ. ఆ. పెళ్ళాన్ని కొడితే బ్యాచ్ ఇట్లా కొట్టాలి.
మెల్లగా ట్రాన్స్ఫారం పేరైతుంది బాడుకావు.
ఏయ్, ఎక్కడ ఫెయిల్ అయితే అదే.
నేను ఎట్లా చేసి బాధపడదు ఓ దేవుడే.
మొగడంటే దేవునోలే చూసుకున్నా. నేను ఒక్కనాడు లంజ కొడక అనకపోతిని. నేను మొగడంటే దేవునోలే చూసుకున్నా. అయ్యో అయ్యో పెద్దమ్మో, ఏమన్నా అయ్యయ్యో పెద్దమ్మ పెద్దమ్మ,
తాకాలి.
నన్ను కొట్టినట్టుగా పెద్దమ్మో.
ఏ, ఏం కాదు, కప్పుకో రాజమ్మ.
అయ్యయ్యో దేవుడా ఓ దేవుడా, నేను బుగులు పాడి బుడ్డెడంతా పోసుకుంటే బుడ్డెడు పోసుకున్నా, అదిరిపాడి అద్దెడంతా పోసుకుంటే నాకు తలుపాతాళమా పెద్దవో, నేను ఎవరితో చెప్పుకుందు పెద్దమ్మా. ఇక నన్ను కొట్టినట్టుగా పెద్దవో, ఇక నీ మొగడు నిన్ను గిట్లా కొట్టా, ఇక నీ మొగడు నిన్ను పెద్దమ్మా పెద్దమ్మ, నా మొగడు నన్ను కొట్టినట్టు నీ మొగడు నిన్ను గిట్టకొచ్చిన.
ఓ పిల్ల ఇట్లా కాదు కానీ అరే పాలువయ్యి గొల్లభామ రాత్రి పాలువయ్యమ్మ.
ఓయ్ ఓ
ఆహా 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 ఆహా.
పాలువయ్యి గొల్లరామా రాత్రి, పాలువయ్యమ్మ రాత్రి, పాలువయ్యమ్మ రాత్రి.
ఓ పిల్ల
షటర్ దింపురా ఫస్ట్, షటర్ దింపు.
ఏమైనా
ఏమున్నా మందిల్లే చూపెడతాడు బాడికావు.
ఏంటిది ఇంటికి పోతలేదు? అరే
అయితే కానీ బావా పాలు కావాలా నీకు?
ఓ పాలు కావాలన్నా
నీ అందం తప్పిన ముఖానికి పాలు కావాలన్నారా?
నా ముఖానికి ఏమైంది? పక్క బండి పోతుంటే పవన్ కళ్యాణ్, ముందులో పోతుంటే బాలకృష్ణ, చీకట్లో పోతే చిరంజీవి, ఓ బాటలో పోతుంటే జై బాలయ్య అంటారు.
అవు అవ్వ అంతేనా? నీ అందం తప్పిన ముఖానికి
నాకేమైంది బాబా? ఒక లిక్కిసియా
మళ్ళా ఏ ఇందాక మా అక్కకు తెలియకుండా ఇచ్చిండు నాకే.
అక్క చూసినావా?
మా అక్కకి ఎంత కోపం వస్తుంది అనుకున్నావు తమ్ముడా, వచ్చినావు నువ్వు లేటుగా వచ్చినావు ఇట్లా చేసినావు అన్నట్టు కోపం వస్తుంది. లోపల లోపలనే ఉంటుంది మా అక్క కోపం.
అట్లా కాదు, ఈడు ఎందుకు వచ్చిండు అనుకుంటు,
మా అక్కది జాలి గుండె,
నా మొగ నేడేసుకోపోతే ఈ బాడకం ఎందుకు వచ్చింది అనుకుంటుండొచ్చు.
లోపల అనుకుంటుంది కానీ బయటికి తమ్ముడా తిన్నావురా అన్నట్టు మాట్లాడుతుంది మళ్ళీ ప్రేమగా.
ఎల్లమ్మని మల్లెల మందలు, ఎల్లమ్మని మల్లె మందలు.
బావయ్య ఇక పాలు మా ఇంట్లో.
పాలు మా ఇంట్లో కిష్టయ్య, పాశ వండినవో కిష్టయ్య, పాశ వండినవో కిష్టయ్య. అలలలలలలలల, దేవుడు, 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 దేవుడు మల్లయ్య, మల్లయ్య. అన్నగాడు నిండు చంద్రుడు మల్లయ్య, నీలమ్మ కన్నగడుగు మల్లయ్య. అన్నగాడు నిండు చంద్రుడు మల్లయ్య, నీలమ్మ కన్నగడుగు మల్లయ్య.
ఇదిగో.
నీలమ్మ గల్ల కొడుకు పుణ్యశాలడా, యాదిరెడ్డి కొడగాడా అంతగల్ల దేవుడావు.
పెట్టుకోవాలా?
కొమరవెల్లి గుళ్ళల్లా కోలాట కారమ్మో, అయ్యవేలి గుళ్ళల్లా ఆనంద రూపుడావు.
పెట్టుకోవాలా?
అందగాడే నిండు చంద్రుడు మల్లయ్య, నీలమ్మ కన్నగడుగు మల్లయ్య. జన్మారి ఇళ్ళల్లా నెలకొన్న దేవుడాడా, చిన్నవారి ఇళ్ళల్లా నెలకొన్న దేవుడాడా. భక్తులుగా పోలే భగవంతుడయ్యావు. అందగాడు ఆహా హ, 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 వారబ్బా, హ, హ, ఆయన.